Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే అప్పు కావ్య మాటల ద్వారా రాజ్ బ్రతికే ఉన్నాడు అని తెలుసుకున్న రుద్రాణి, యామినితో చేతులు కలిపిన రుద్రాణి, అలానే యామిని అలానే రాజ్ పెళ్లి చేసుకోబోతున్నారని తెలిసి ఒక్కసారిగా షాక్ అయిన కావ్య అప్పు. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే అప్పు కావ్య మాటల ద్వారా రుద్రాణి రాజ్ బ్రతికే ఉన్నాడు, అది కూడా యామిని దగ్గరే ఉన్నాడు, యామిని రాజ్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకోబోతున్నారని తెలుసుకున్న రుద్రాణి యామినితో చేతులు కలిపి వాళ్ళిద్దరికి పెళ్లి జరిగేలాగా చేసి కావ్య రాజులను జీవితాంతం దూరం చేస్తుందా? అప్కమింగ్ ఎపిసోడ్ ట్విస్ట్ ఎలా జరుగుతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుందో చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇందులో రాహుల్ తో రుద్రాణి అయితే ఎలా అంటుంది, రాహుల్, నాకెందుకు ఈ కావ్యని చూస్తుంటే చాలా డౌట్ గా అనిపిస్తుంది. ప్రవర్తన, తను చేసే పనులు, వాటన్నిటిని కూడా వాటి వెనకాల ఏదో ఒక రహస్యాన్ని దాస్తుందని అనిపిస్తుంది. అదేంటో మనం తెలుసుకోవాలిరా. వాటి నుంచి మనం కావ్య చేసే ప్రతి పని మీద ఒక కన్ను వేసి ఉంచాలి. ఎక్కడికి వెళ్తుందా, ఏం చేస్తుందా, వాటన్నిటిని కూడా విషయాలు నువ్వే తెలుసుకోవాలి, అర్థమైందా అని చెప్పేసాను రుద్రాణి అయితే రాహుల్కి చెప్తుంది. రే మమ్మీ, ముందు కావ్య ఏం చేస్తుందో మనం కనిపెడదాము. ఒకవేళ రాజ్ కనుక బ్రతికే ఉంటే రాజ్ ఎవరి దగ్గర ఉన్నాడు, అసలు రాజ్ ఇంటి నుంచి అంత దూరంగా ఉండాల్సిన అవసరం ఏంటి, ఎందుకు తీసుకురావడం లేదు, నిజంగా ఇదంతా నిజమా మనం తెలుసుకోవాలి, ఈ కావ్య అంత చూద్దామని చెప్పేసి రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మరోవైపు యామిని వాళ్ళ తండ్రికి గుండెపోటు రావడంతో హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక అదే సమయంలో యామిని వాళ్ళ తండ్రి అయితే రాజ్తో ఇలా మాట్లాడుతూ ఉంటారు. అసలు నువ్వు నీకు యాక్సిడెంట్ జరిగి కోలుకొని ఇప్పటికి కొన్ని రోజులు కూడా కాలేదు, ఇప్పటికి నువ్వు ఇంకా మామూలు మనిషి కాలేదు, నీకంతా కూడా డిస్టర్బ్ గా ఉంది. కానీ ఇలాంటి సమయంలో నేను ఇలా అడుగుతున్నందుకు నన్ను క్షమించు బాబు, కానీ అడగటం తప్పలేదు, అడగటం కూడా ఇలాంటి పరిస్థితుల్లో కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. కానీ నేను పోయేలోపు మీ ఇద్దరిని కూడా భార్య భర్తలుగా చూడాలని ఉంది, ఇది నా చివరి కోరిక అనుకొని యామిని పెళ్లి చేసుకోమని అడుగుతాడు యామిని తండ్రి రాజ్ని. వైదేహి, మీరు అసలు అంతలా అల్లుడు గారిని బ్రతిమలాడాల్సిన అవసరం లేదని, యామిని పెళ్లి చేసుకోవాలని తనకు మాత్రం లేదా అని చెప్పేసి అంటూ ప్రశ్నిస్తుంది వైదేహి. చిన్నప్పటి నుంచి వారిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారని మనం అసలు ఎన్నిసార్లు అనుకోలేదు. మూడు ముళ్ళు 7 అడుగులు వేస్తేనే ఆ బంధానికి అర్థం ఉంటుంది. నా కూతురికి పెళ్లి చేశానన్న ఆనందం కూడా నాకు మిగులుతుందని చెప్పేసి యామిని తండ్రి అయితే చెప్పుకుంటూ వస్తాడు. రండి, ఈ విషయం గురించి మీరు ఎక్కువగా ఆలోచించొద్దని, మీ కోరిక నెరవేర్చే బాధ్యత మాదని చెప్పేసి అంటూ యామిని అయితే మాట ఇస్తుంది. ఇప్పుడు నాన్న మీరు గనక చెప్తే ఇప్పటికిప్పుడు బావ నా మెడలో తాళి కడతాడని చెప్పేసి అంటుంది యామిని. ఆ మాటలకు రాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. నీ పెళ్లి అంగరంగ రమ్మ యామిని, నీ పెళ్లి అంగరంగ వైభవంగా చేయాలని నా కోరిక, అలానే చేస్తానని చెప్పేసి అంటూ యామిని తండ్రి అంటాడు. ఇప్పుడు అల్లుడి గారిని ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు, కొంచెం మాట్లాడుకుందామని చెప్పేసి అంటుంది వైదేహి. వైదేహి, ఇది నాకు వచ్చిన మొదటి హెచ్చరిక. గతంలో నాకు ఎక్కువ రోజులు బ్రతుకుతానన్న నమ్మకం ఉండేది. ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి వచ్చే దారిలో 50 ఏళ్ల జీవితం ఒక్కసారిగా నా కళ్ళ ముందు కనిపించింది. మళ్ళీ ఇలాంటి రోజు కనుక వస్తే నా కూతురు ఇంకా కృంగిపోతుంది అని చెప్పేసి అంటూ యామిని తండ్రి అంటాడు. వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే తనకు తోడుగా రామ్ ఉంటాడని, నా బాధ్యతను రామ్ తీసుకుంటాడని చెప్తాడు యామిని తండ్రి. వీలైనంత త్వరగా నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా, మాట ఇవ్వరాజు అని చెప్పేసి అంటూ యామిని తండ్రి అడగడంతో ఆ మాటలకు రాజ్ అయితే డైనమాలో పడిపోతాడు. మరోవైపు ఇంతలో కావ్యాలని అప్పు ఇద్దరు కూడా అదే హాస్పిటల్ కి వస్తారు. ఆ డాక్టర్ ని ఎంక్వైరీ చేసి యామిని ఆడుతున్న నాటకాన్ని తెలుసుకోవాలని చెప్పేసాడు. అప్పు కావ్య ఇద్దరు కూడా డైరెక్ట్ గా ఆ డాక్టర్ దగ్గరకు వచ్చి నిలదీస్తారు. అప్పు అయితే చాలానే బెదిరిస్తుంది. నర్సుని అర్థం పెట్టుకుని మరి ఒక నాటకం అయితే ఆడుతుంది. ఇక అప్పు మాటలకు భయపడుతున్న డాక్టర్ అయితే కావ్య ముందు నిజాన్ని బయట పెట్టేస్తాడు. అండి మీరు రాజు అనే పేషెంట్ కి ట్రీట్మెంట్ ఇస్తున్నారు కదని చెప్పేసాడు. కావ్య అడగడంతో అసలు రాజు ఎవరు అని చెప్పేసాడు. చాలా అమాయకంగా అడుగుతాడు డాక్టర్ అయితే. వాళ్ళ బావ అని చెప్పేసి రామ్ అని చెప్పేసి కావ్య అయితే గుర్తు చేస్తుంది. ఆ మాటలకు డాక్టర్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. మీరు యామిని కలిసి రాజు అనే వ్యక్తిని రామ్ గా మార్చి ఆయనకు లేనిపోయినవన్నీ కూడా కల్పించి చెప్పి అయోమయంలో పడేశారు కదా అని చెప్పేసాడు. దాని గురించి మాట్లాడుతున్నానని అంటుంది కావ్య. నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారని ఇప్పుడు నేను యామినికి ఫోన్ చేసేదాను అని చెప్పేసాడు. ఆ డాక్టర్ అనబోతూ ఉంటే నువ్వు యామినికి ఫోన్ చేస్తే నేను మీ ఆవిడకి ఫోన్ చేయాల్సి వస్తుందని చెప్పేసాడు. అప్పుడైతే హెచ్చరిస్తుంది. అంటే నా డాక్టర్ భయపడి చెప్తానమ్మా, నిజం మొత్తం బయట పెట్టేస్తానని చెప్పేశాడు. అసలు ఆయన 6 నెలల నుంచి కోమాలో ఉన్నారని చెప్పేశాడు. కావ్య అడగ్గా 6 రోజుల క్రితమే వాళ్ళు హాస్పిటల్కి వచ్చారని చెప్తాడు డాక్టర్. మాటలు కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదంతా కూడా యామిని ఆడుస్తున్న డ్రామా. కాకపోతే ఆయన తలకి బలమైన గాయం కావడం వల్ల గతం మర్చిపోయారని చెప్తాడు డాక్టర్ అయితే. ఈ కోరిక ప్రకారం నేను యామిని పెళ్లి చేసుకుంటానని మాట ఇస్తాడు. మరోవైపు రాజ్ అయితే యామిని తండ్రికి. దాంతో అంతా కూడా చాలా సంతోషిస్తారు. ఇంతలో డాక్టర్ గారు పిలుస్తున్నారని చెప్పడంతో ఇక రాజ్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. అప్పు అలానే కావ్య ఇద్దరు కూడా డాక్టర్ ద్వారా యామిని ఆడుతున్న నాటకం గురించి తెలుసుకున్న కావ్య చాలా ఎమోషనల్ అయిపోయి బయటకు వచ్చి రాజ్ గురించి ఆలోచిస్తూ అలానే బాధపడుతూ ఉంటుంది కావ్య. మరోవైపు యామిని అయితే వాళ్ళ ఫాదర్తో ఇలా అంటుంది, చూడు డాడ్, నువ్వు అసలు యాక్టింగ్ ఎరగదీశావు. రామ్ దెబ్బకి మొత్తం కూడా ఒప్పేసుకున్నాడు. సంబరాలు చేసుకుంటారు ఇద్దరు కూడా, యామిని అలానే వైదేహి. కానీ యామిని తండ్రి మాత్రం చేసిన పనికి బాధపడతాడు. ఇది నాటకం అని తెలిస్తే జీవితాంతం బాధపడతామని హెచ్చరిస్తాడు. ఆల్రెడీ రాజును పెళ్లి చేసుకున్న కావ్య సంగతి ఏంటి అని చెప్పేసి అడగ్గా ఆమెకు రాజుకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి అంటుంది యామిని. మరోవైపు హాస్పిటల్లో కావ్యకి రాజ్ కనిపించడంతో చాలా సంతోషిస్తుంది. అప్పు కూడా చూపిస్తుంది. రాజును చూసిన అప్పు అయితే చాలా సంతోషిస్తుంది. వెంటనే బాబుకి జరిగిందంతా చెప్పి మనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్ళిపోదాం పదా అని చెప్పేశాడు. అప్పు చెప్పడంతో మాత్రం వద్దు అని చెప్పేసాడు అడ్డుకుంటుంది. ఎందుకక్క జరిగిందంతా చెప్పి బావని తీసుకొచ్చేద్దాం పదా అని చెప్పేశాడు. అప్పు చెప్పడంతో రాజ్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటుంది. అంతలో యామిని వచ్చి అతన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది రాజ్ని. పెళ్లికి నువ్వు అసలు ఇంత త్వరగా ఒప్పుకుంటావని నేను అనుకోలేదు బావా అని చెప్పేశాడు. యామిని అనడంతో ఆ మాటలు విన్న అప్పు కావ్య ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు బావ పెళ్లి ఒప్పుకోవడం ఏంటక్క, అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఈ ట్విస్ట్ ఏంటక్క, యామిని మళ్ళీ ఏ నాటకం మొదలు పెట్టిందని చెప్పేశాడు. అప్పు కావ్య ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. మరోవైపు యామిని అయితే రాస్తూ ఇలా అంటుంది, చూడు బావా, నీకు ఇష్టం లేకుండా నాన్నకు అలా అయ్యిందని నువ్వు నాన్న మాట కోసం పెళ్లి ఒప్పుకున్నావా, మీద ఇష్టంతోనే కదా నువ్వు ఒప్పుకుంది అని చెప్పేశాడు యామిని అనడంతో రాజు అలానే ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పు బావా, నువ్వు కనుక నాన్న కోసం ఒప్పుకున్నావంటే చెప్పు, నేను వెళ్ళి నాన్నకు చెప్పి ఈ పెళ్లి క్యాన్సిల్ చేయిస్తాను ఓకేనని చెప్పేసాడు. యామిని వెళ్ళబోతూ ఉంటే వద్దు యామిని, నాకు ఈ పెళ్లి ఇష్టమే, నేను మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నానని చెప్పేశాడు రాజ్ అనడంతో యామిని చాలా సంతోషిస్తుంది. వాళ్ళిద్దరూ ఒక్కసారిగా హగ్ చేసుకుంటారు. ఇక అది చూసిన కావ్య ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటి అసలు ఆయన నిజంగానే యామిని పెళ్లి చేసుకోబోతున్నారా? నేను యామిని ఆడుతున్న నాటకం గురించి తెలుసుకుని ఎలాగైనా ఆయనకి తెలిసేలాగా చేయాలి అనుకుంటే యామిని నా నుంచి నా భర్తని దూరంగా శాశ్వతంగా సొంతం చేసుకున్న ప్రయత్నం చేస్తుంది కదని చెప్పేసి అంటే కావ్య ఎమోషనల్ అయిపోయి ఒక్కసారి ఇంటికి వచ్చేసి దేవుడి ముందు నిలబడి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు దేవుడు నా జీవితానికి ఇన్ని కష్టాలు ఇచ్చావు, అసలు ఆయన నా నుంచి ఎందుకు దూరం చేస్తున్నావు? వరకు కూడా పెళ్ళిన దగ్గర నుంచి నన్ను ఒక్కసారి కూడా ఆయన భార్యగా చూడలేదు, ఇప్పటికీ కూడా నేను నిన్ను భార్యగా చేసుకోను, ఇంట్లో కేవలం ఇంటి కోడలుగానే ఉంటావు తప్ప నా జీవితంలోకి భార్యగా రావు అని చెప్పేసి అన్నారు. కానీ అన్ని మనస్పర్ధలు తొలగిపోయి మేమిద్దరం ప్రేమించుకుని ఆఖరికి ఆయన నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నానని చెప్పేసి అంటూ నా చేతికి రింగ్ తొరిగి మరి నాకు ప్రపోజ్ చేశారు. మీదట మా జీవితం చాలా బాగుంటుంది, భార్య భర్తలుగా కలిసి సంతోషంగా ఉంటున్నాం, భార్య భర్తలుగా కలిసి సంతోషంగా ఉందాం అనుకున్న సమయంలో నువ్వు అసలు ఆ యామిని రప్పించడం ఏంటి? యామిని ద్వారా మా జీవితాలు తలకిందులయ్యాయి, ఆయన నాకు శాశ్వతంగా దూరమయ్యేలాగున్నారు. యామిని ఆడుతున్న నాటకాలన్నింటి ఊబిలో నుంచి మా ఆయన నేను ఎలా రక్షించుకోవాలి? తన గురించి అసలు దాని గురించి నిజం ఎలా తెలిసేలాగా చేయాలి? దేవుడు నాకు ఈ కష్టాలని చెప్పేసాడు. కావ్య అయితే దేవుడి ముందు నిలబడి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అప్పు అయితే కావ్య దగ్గరకు వస్తుంది. అక్క నువ్వు అంత ఎమోషనల్ అయిపోతున్నావు, నువ్వే ధైర్యం తెచ్చుకోకపోతే ఎలా అని చెప్పేసాడు. అప్పు కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అటుగా రుద్రాణి పైకి వస్తూ ఉంటుంది. ఈ కావ్య అప్పు వీళ్ళిద్దరూ కూడా సీక్రెట్ గా అసలు ఏం మాట్లాడుకుంటున్నారు, ఇద్దరు కూడా ఏదో గూడు పుటాని చేస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలని చెప్పేసాడు. సైలెంట్ గా డోర్ దగ్గర నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అలానే చూస్తూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో అప్పు కావ్యతో ఇలా అంటుంది, చూడక ఆ యామిని ఆడుతున్నదంతా కూడా నాటకం అని మనం తెలుసుకున్నాం కదా, డాక్టర్ కూడా అన్ని నిజాలు మనకు బయట పెట్టాడు కదా, బావ బ్రతికే ఉన్నాడు కదా, యామిని ఆడుతున్న నాటకాలన్నింటినీ కూడా బావకి నిదానంగా తెలిసేలాగా చేయాలి, బావ ఖచ్చితంగా నిన్ను నమ్ముతాడు, యామిని పెళ్లి చేసుకోడు, తన మనసులో నువ్వే ఉన్నావు అని చెప్పేసాడు. అప్పు కావ్యతో మాట్లాడటంతో ఆ మాటలు విన్న రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు అంటే రాజ్ నిజంగానే బ్రతికే ఉన్నాడా అంటే ఆ రోజు భోజనం వండి మరి తీసుకుని వెళ్ళింది రాజ్ కోసమేనా? వీళ్ళందరూ అప్పుకి కావ్యకి ఇద్దరికి కూడా రాజ్ బ్రతికే ఉన్నాడని తెలుసు అన్నమాట. మరి అసలు రాజ్ యామిని దగ్గర ఉండటం ఏంటి? అసలు యామిని ఎవరు? యామినికి రాజ్కి సంబంధం ఏంటి? ఇదేంటో నేను తెలుసుకోవాలి. ఒకవేళ ఇది నాకు ఏమైనా ఉపయోగపడుతుందేమో, యామిని ద్వారాగానైనా ఈ కుటుంబాన్ని మళ్ళీ నేను చిన్న భిన్నం చేసి రాజ్ని యామిని కనుక దగ్గర చేస్తే శాశ్వతంగా ఇంట్లో నుంచి దూరం అయిపోతుంది కదా అని చెప్పేసాడు. రుద్రాణి అయితే వాళ్ళ మాటలు విని రాజ్ బ్రతికే ఉన్నాడు, అది కూడా యామిని దగ్గర ఉన్నాడు, యామిని పెళ్లి చేసుకోబోతున్నాడని చెప్పేసి రుద్రాణి అయితే తెలుసుకోబోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ లో అయితే ఇలా అయితే ఖచ్చితంగా జరగబోతుంది. మరి యామిని రాజ్ను పెళ్లి చేసుకుంటున్నారన్న విషయాన్ని తెలుసుకున్న రుద్రాణి అయితే ఖచ్చితంగా చేతులు కలపబోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ లో అయితే ఈ ట్విస్ట్ అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ Brahmamudi serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గణేష్ సింబల్ కూడా క్లిక్ చేసేయండి.